హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అంబర్పేటలో ఉన్నటువంటి రిషి హ్యాండ్లూమ్స్ లో ఉన్నాము. పట్టు చీరల మ్యానుఫ్యాక్చర్స్ అండి, వీవర్స్ అన్నమాట. చాలా వీడియోలు ఇప్పటివరకు మీకు షేర్ అయితే చేశాను. అంబర్పేట్ బ్రాంచ్ నుంచి ఈరోజు వీడియో షేర్ చేస్తున్నాను. వెడ్డింగ్ సీజన్ సిరీస్లో ఈరోజు మరో ఎపిసోడ్ అనమాట. ఈరోజు చీరల విషయానికి వస్తే మనకి లైట్ వెయిట్లో చాలా కొత్త డిజైన్స్ వచ్చేసాయి. వాటితో పాటు పెట్టుబడులకి, చిన్న ఫంక్షన్స్కి కావాల్సినటువంటి ఫ్యాన్సీ బనారస్ శారీస్ కూడా ఉన్నాయి. అలాగే బనారస్ పట్టులో ప్యూర్ శారీస్ కూడా వచ్చాయి. ఇక వీవర్స్ ప్రైస్కే ఒక చీర కావాలన్నా ఇస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ అయితే ఉంటుంది. చక్కగా షాప్కి రండి, మీకు కావాల్సిన అన్ని చీరలు హోల్సేల్ ప్రైస్లో అయితే తీసేసుకోవచ్చు. ఇక ఈ వీక్ కూడా మీకు గివ్ అవే అయితే ప్లాన్ చేశారు. ప్యూర్ పట్టు చీర, పద్నాలుగు వేల విలువైనటువంటి పట్టు చీర, ఫోర్టీన్ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి పట్టు శారీ మీకు గివ్ అవేలో ఇస్తారు. దీనికి మీరు చేయాల్సిందల్లా ఇక్కడ నుంచి ఏ ఒక్క చీర తీసుకున్నా సరే మీ నేమ్ అనేది, మీ పేరు డ్రాలో వేస్తారు. సో ఎవరికైనా కూడా ఈ చీర విన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఏ చీర కొన్నా కూడా ఈ చీర డ్రాలో పాల్గొనడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక చెప్పాను కదా, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, లైట్ వెయిట్ లో పట్టు చీరలు వచ్చేసాయి కొత్తగా, బ్రైడల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి రండి, మీకు నచ్చిన శారీస్ ఎన్నైనా తీసేసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి.
హలో అండి, welcome to Rusheehandlooms. అందరికీ నమస్కారం అండి. వాళ్ళైతే మంచి మంచి శారీస్ అయితే వచ్చాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచి శారీస్ అయితే ఉన్నాయి. ఇంకా మన గివ్ అవే కూడా ఉంది. అక్క కూడా చెప్పారు కదా, అది మన ఫోర్టీన్ థౌజండ్ వర్తున్న శారీ అయితే మనకి గివ్ అవేగా వస్తుందండి ఈ వీడియోకి. ఇవైతే మనకు లైట్ వెయిట్ లో కొత్తగా వచ్చాయి శారీస్ అయితే.
ఓకే, లైట్ వెయిట్ పట్టు చీరలు. కలర్ చూసారా ఎంత బాగుందో, మెజంతా పికాక్ బ్లూ అండి. మధ్యలో బూటా కూడా వచ్చింది చూసారా, గ్యాప్ బార్డర్.
రుద్రాక్ష బుట్టి వస్తుంది అక్క. బార్డర్ కూడా మనకి మంచి హైలైట్ అవుతుంది. చాలా లైట్ వెయిట్ లో వస్తుంది.
లైట్ వెయిట్ ఉంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
పళ్ళు కూడా మనకి ఈ విధంగా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి రుద్రాక్ష బుట్టి వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
ఇవి మార్కెట్ లో అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఫైవ్ థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చు.
Sorry, four thousand seven fifty అక్క.
Four thousand seven fifty rupees అండి.
seven ఇంకోటి ఉంది ఫైవ్ థౌజండ్, అది అనుకొని చెప్పాను.
ఓకే, అదే ఇందాక రీల్లో ఫోర్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అండి. గ్రీన్ కలర్ చూడండి, చాలా చాలా బాగుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఈ వెరైటీ కొత్తగా వచ్చిందంట, సో ఫస్ట్ అదే చూపిస్తున్నారు.
ఇవన్నీ కలర్స్ అక్క.
మీరు బల్క్లో కావాలన్నా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. అంటే ఎవరైనా business చేసే వాళ్ళు అట్లా కూడా తీసుకోవచ్చు అండి, బల్క్లో ఇస్తారు. ఈ వెరైటీ అయితే చాలా బాగుంది, కొత్తగా వచ్చిందంట. కలర్స్ డిజైన్స్ అంటే బూటా, చిన్న రుద్రాక్ష బూటాతో ఒకటి, అలాగే చిన్న ఫ్లవర్ బూటాతో మరోటి.
కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి అక్క.
ఇంకో కలర్ చూడండి, ఫోర్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ.
మీ మిక్స్డ్, అవునక్క, ఇవి మిక్స్డ్ కలర్ వస్తుంది అక్క. ఇది
కల్నేతలో ఇచ్చారు.
ఇది మనకు బ్లూ కలర్ వస్తుంది.
బార్డర్ కలర్ లో బ్లౌజ్ వచ్చేస్తుందండి.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి అక్క. ప్రజెంట్ అయితే నేను ఎక్కువ చూపిలేదు, కొన్నే చూపిస్తున్నాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని కొన్నే చూపిస్తున్నాను.
ఓకే,
నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇది కూడా కొత్త వెరైటీ అక్క.
లైట్ వెయిట్ పట్టులో ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయండి వీళ్ళ దగ్గర. ఇది చూడండి ఒక్కసారి, గ్రే కలర్, యాష్ కలర్ అట్లా, దానికి బ్లూ మ్యాచింగ్ బార్డర్ చెక్స్ ఇచ్చి
మనకి హైలైట్ ఏంటంటే బార్డర్ లో చెక్స్ వస్తుంది అక్క. అది మన నేతలో తీస్తూనే ఉండాలి శారీ మొత్తం.
అది ఆహాహా
మనకి ఇలా బుట్ట కూడా స్మాల్ ఫ్లవర్ బుట్ట వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది అక్క. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది.
ఓకే, ఇప్పుడు దీంట్లో కలర్స్ కావాలంటుంటాయా?
ఆ ఉన్నాయి అక్క. ఇవన్నీ కలర్స్ అక్క.
చాలా చిన్న ఫోల్డ్ అయిపోతుందండి, అంత లైట్ వెయిట్ ఉంది చీర. బ్లాకా?
గ్రీన్ అక్క, పాచి గ్రీన్.
ఆహా, ఇదో కలర్, ట్రెండింగ్ కలర్సే ఉన్నాయి చాలా.
ఇవైతే సిక్స్ ఫైవ్ ఉన్నాయి అక్క. ఇందాక చెప్పింది దీని ప్రైజే, మర్చిపోయా దానికి చెప్పాను.
ఆహా,
ఇవైతే మనకి ఫైవ్ థౌజండ్ లో వస్తాయి అక్క.
ఓకే, ఫైవ్ థౌజండ్ రూపీస్లో వస్తాయండి ఇవి. కలర్స్ చూసుకోండి, ఇన్ కేస్ మీరు సరిగ్గా చూసుకోలేదు అనుకుంటే మీకు ఈ చీరలకి సంబంధించినటువంటి ఫొటోస్ అట్లా షేర్ చేస్తారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది.
మనకి చెక్స్ వచ్చి మంచి హైలైట్ అవుతుంది అక్క. ఇలా కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
అబ్బో, ఈ బార్డర్లో చెక్స్ రావడమే కొత్త ప్యాటర్న్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఒక్కసారి రండి, అంటే కొత్తగా తీసుకునే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి రండి, మీరు పర్సనల్గా చూసుకోండి.
ఇది డార్క్ యాష్ కలర్ అక్క.
డార్క్ గ్రే, ఎలిఫెంట్ గ్రే అంటాం చూడండి, అలాంటి కలర్లో వచ్చింది. కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి కదా ఇందులో మనకి.
ఉన్నాయి అక్క. ఇందులో ఒక టెన్ కలర్స్ దాకా వస్తాయి అక్క. టెన్ ఫిఫ్టీన్ దాకా వస్తాయి.
క్లాత్ కూడా మనకి చాలా స్మూత్ గా ఉంటుంది. ఇవన్నీ అక్క.
ఇలా అన్నమాట.
నెక్స్ట్ అయితే ఫ్యాన్సీ అక్క, దూపియానా వస్తుంది. సెమీ దూపియానా. మనకు ప్యూర్ అయితే ఇదే సేమ్ ప్యూర్ లో అయితే మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది అక్క. ఇదైతే ప్రజెంట్ ఆఫర్ లో సిక్స్టీన్ ఫిఫ్టీ సెమీ పట్టు ఇది.
ఆహా, ఓకే.
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
ఫ్యాన్సీ
బ్లౌజ్ కూడా మనకి ఇలా designer blouse.
Brocade.
All over sari మొత్తం మనకి ఈ డిజైన్ వస్తుంది అక్క. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే. ఇంకా దేనికైనా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గానే ఉంటాయి. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, మీరు ప్రీపేమెంట్ చేయాలి ఆన్లైన్లో తీసుకోవాలి అంటే.
కలర్స్ అక్క ఇవన్నీ.
ఇక్కడ స్టోర్ అయితే మనకి బాగ్ అంబర్పేటలో ఉంటుంది. లొకేషన్ లింక్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఈజీగానే రావచ్చు. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి షాప్ నంబర్స్కి కాల్ చేయండి. కలర్స్ బాగా వచ్చాయి కదా ఇందులో.
బాగా వచ్చాయి అక్క.
Sixteen fifty rupees.
Sixteen fifty seven colours వచ్చాయి. ఇది డోలా వస్తుంది అక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
డోలా.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా designer blouse. All over sari మొత్తం మనకి ఇలా ప్రింటింగ్ వస్తుంది అక్క.
ఓకే.
మనకి త్రీ ఇంచెస్ లో టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా ప్రింటింగ్ వస్తుంది. ఈ ప్రింటింగ్ అయితే పోదక్క.
డిజిటల్లో అది అంటే అది క్లాత్లోనే ఉన్నట్టు ఉంటుంది. ఎంత వాష్ చేసినా ఏం పోయేది కాదండి అది.
బ్లౌజ్ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అక్క.
Fifteen fifty.
అవునా.
చిన్న బార్డరే, జరీ బార్డర్, కొన్నిట్లో కాపర్ జరీ, కొన్నిట్లో యాంటిక్ సిల్వర్ జరీ అనేది ఇచ్చారు.
కలర్స్ కూడా మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయి.
డోలా ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్గా ఉంటుందో సేమ్ అట్లనే ఉంటుంది.
అవన్నీ అక్క colours five colours sixteen hundred fifty plus shipping వస్తుంది.
okay.
ఇవైతే మనకి సీకో బనారస్ వస్తుంది అక్క. చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఇవి, బార్డర్లెస్ శారీస్ ఇవి. మనకు పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ దాకా ప్రింటింగ్ పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, pink colour. All over sari మొత్తం మనకి ఇలా వస్తుంది.
ఓకే,
ఇదైతే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అక్క.
ఫైవ్ హండ్రెడ్ రూపీసే.
అవునక్క.
బాగుంటాయండి ఇవి కూడా. షేడ్స్ అన్నీ కొంచెం కల్నేతలా కనపడతాయి, చాలా బాగుంటాయి.
నేను శాంపిల్ కోసం ఒక సిక్స్ సెవెన్ పీసెస్ చూపిస్తున్నా, ఇంకా ఉన్నాయి అక్క ఫొటోస్ చాలా పంపిస్తాము.
ఇవన్నీ
Five hundred rupees.
Just five hundred అక్క.
ఈ సమ్మర్ వేర్కి కూడా బాగుంటాయండి ఇవి.
మనకి చాలా లైట్ వెయిట్లో వస్తాయి అక్క అవి. ఇవి కతాన్ సిల్క్లో జిగ్ జాగ్ వర్క్ వస్తుంది అక్క.
Katan silk zigzag weaving.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా లైన్స్ వస్తాయి, సిల్వర్ జరీ వస్తుంది, గోల్డ్ జరీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది అక్క.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. టూ సైడ్ వచ్చేసి మనకి five inches five inches border వస్తుంది అక్క.
ఓకే,
ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అక్క ఇది ప్రైస్.
fifteen fifty.
బయట అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only fifteen hundred fifty rupees మాత్రమే. ఇందులో కూడా మనకి సెవెన్ కలర్స్ సిక్స్ కలర్స్ దాకా ఉన్నాయి అక్క. ఇలా వస్తాయి. నేను డిజైన్కి ఒక్కొక్కటి పీస్ తీసాను, ఇంకా ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
Okay. ఇంకా ఫ్యాన్సీ చీరలో ఇంకొక మోడల్.
ఇవి సీక్వెన్స్ వర్క్ వస్తాయి అక్క. మనకు పళ్ళు సేమ్ శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ ఇలానే ఉంటుంది, ఏం డిజైన్ ఎక్కడా చేంజ్ కాదు.
చీరలో
పళ్ళు ఇలానే ఉంటుంది, శారీ కూడా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ వస్తుంది.
ఓకే,
ఇవైతే మార్కెట్లో ఫోర్టీన్ ఫిఫ్టీ ఉన్నాయక్క. మన దగ్గర ప్రైస్ అయితే ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
థౌజండ్ ఫిఫ్టీ.
ఇందులో ఫైవ్ కలర్స్ వస్తాయి అక్క. మొత్తం మనకి పేస్టల్ కలర్సే వస్తాయి. Just thousand nineteen thousand fifty rupees మాత్రమే. ఇలా ఫైవ్ కలర్స్ వస్తాయి అక్క. ఇవన్నీ Thousand fifty only.
ఇవి లైట్ కలర్స్ ఎక్కువ వచ్చాయి.
Next అయితే ఇవి కంచి పట్టు వస్తాయి అక్క.
కంచి పట్టులో స్మాల్ బూట.
లైట్ వెయిట్లో మనకి స్మాల్ బుట్ట వస్తుంది, ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది అక్క. All over sari. ఇవైతే మనము six thousand five hundred sale చేసాం అక్క. ప్రజెంట్ అయితే ఒక మన దగ్గర ఒక థర్టీ ఫార్టీ పీసెస్ ఉన్నాయి ఇవి.
ఓకే,
ప్రజెంట్ అయితే మనం ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం అక్క.
five eight. Okay, six టూకి సేల్ చేసిన చీరలు సిక్స్ ఫైవ్కి.
సిక్స్ ఫైవ్ అవునక్క.
ఓకే, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసినటువంటి చీరలు అండి. ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నారు. బ్లాక్ చూసారా, బ్లాక్ అండ్ గ్రే చాలా బాగుంది కాంబినేషన్.
ఇవన్నీ కలర్స్ అక్క ఇందులో.
డిఫరెంట్ కాంబినేషన్లో వచ్చాయి చూసారా.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇవైతే ఒక ఫిఫ్టీ శారీసే ఉన్నాయి అక్క. ఈ ఆఫర్లో ఇచ్చేస్తున్నాము.
ఫిఫ్టీ శారీస్ మాత్రమే ఉన్నాయంటండి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసిన చీరలు ఇప్పుడు ఆఫర్లో ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లోనే వస్తున్నాయి. సో కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే తీసేసుకోండి. కలర్స్ డిజైన్స్ ఇట్లా ఉంటాయి.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ అయితే ఇందులోనే చిన్న బార్డర్ వస్తుంది అక్క. ఈ మార్కెట్లో అయితే సిక్స్ ఫైవ్ ఉన్నాయి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only five thousand five hundred rupees మాత్రమే. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
ఫైవ్ ఫైవ్.
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా పికాక్ బుట్టి వస్తుంది. మనకి ఎయిట్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ అలా బార్డర్ వస్తుంది అక్క.
ఓకే.
ఇవన్నీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవన్నీ కలర్స్ అక్క. ఇంకా చిన్న బార్డర్ వస్తుంది ఇది. కలర్స్ కూడా మనకు మంచి కలర్స్ వచ్చాయి.
చిన్న బార్డర్తో కావాలి అనుకున్న వాళ్ళు వీటిని తీసేసుకోవచ్చు.
Only five thousand five hundred rupees మాత్రమే.
Five thousand five hundred.
అవునక్క ఇవన్నీ. నెక్స్ట్ అయితే మనకు ఉప్పాడలోనే ఇవి ఇది ఒక కొత్త వెరైటీ అక్క. మనకు శారీ మొత్తం లైన్స్ వస్తాయి. అంటే single single pieces designer piece లాగా వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు. మనకు ఆల్ ఓవర్ శారీ. ఈ శారీకి అయితే లైన్స్ వచ్చింది, కొన్ని శారీస్కి అయితే లైన్స్ రావు, అంటే వేరే వేరే మోడల్స్ వస్తాయి.
Okay okay.
Skirt border వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, జెరీ లైన్స్ వస్తుంది.
Zari లైన్స్తో కొత్తగా వచ్చాయండి ఇవైతే, చాలా బాగుంది కదా.
ఆల్ ఓవర్ శారీ. ఇవైతే మార్కెట్లో సిక్స్ థౌజండ్ ఉన్నాయక్క. మనం ఇచ్చే ప్రైస్ అయితే only four thousand two hundred fifty rupees మాత్రమే.
చూసారు కదా, ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్లోనే వస్తాయి చూడండి.
మనకి మంచి లైట్ వెయిట్ వస్తుంది, గ్రాండ్గా కూడా ఉంటాయి అక్క ఇవి.
ఇది ఒక వెరైటీ.
ఇందులో కూడా చాలా ఉన్నాయి కలర్స్, నేనైతే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా.
బూటాస్ డిజైన్స్ మారాయి అన్ని.
ఇలా చేంజ్ అవుతూ ఉంటాయి అక్క బుటాస్.
చూసారు కదా, కొన్ని ప్లెయిన్ లో కొన్ని జరీ లైన్స్ తో ఆ బూటాస్ ఉన్నాయి, బార్డర్స్ అన్ని మారాయి అట్లా.
ప్లెయిన్ కాదు ఉన్నాయి బుటాస్. మనకి లైట్ వెయిట్లో తక్కువ కాస్ట్లో వస్తాయి అక్క ఇవి.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చే కంచిలోనే మనకి సెమీ వస్తాయి అక్క ఇవి.
కంచిలో సెమీ
పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పైనే వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది అక్క.
బ్లౌజ్ కూడా. ఓకే, ఇది చూడండి చీర అంతా ఇలా ఉంటది.
ఆల్ ఓవర్ శారీ కంచి బార్డర్ వచ్చి మనకి చాలా గ్రాండ్గా ఉంటుంది అక్క. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి మనం కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా సేల్ చేసాము. ప్రజెంట్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీలో ఆఫర్లో ఇస్తున్నాము.
సో ఇవి కూడా ఆఫర్లోనేనంట. ప్రజెంట్ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్లో ఇస్తారు.
కలర్స్ అక్క ఇవన్నీ
డిజైన్స్ కూడా ఉన్నాయి కదా,
కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. క్లాత్ కూడా మనకి ఇది బాగుంటుంది అక్క, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ వచ్చాయి అక్క ఇందులో.
సిక్స్టీన్ ఫిఫ్టీలోనే వస్తాయి.
అవునక్క.
మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఇంకా మీకు ఎట్లాగా డౌట్స్ అట్లా ఉంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది చూడండి ఇంకొక డిజైన్.
ఇలా ఇంకా వేరే డిజైన్లు కూడా ఉన్నాయి అక్క, జిగ్ జాగ్ డిజైన్లు కూడా ఉన్నాయి. అవి కూడా మేము ఫొటోస్ పంపిస్తాము. ఇవి అడిగినప్పుడు అర్థమవుతాయి అవి కూడా. ఇవైతే వన్ గ్రామ్ సెమీ అక్క.
వన్ గ్రామ్ సెమీ సెమీ పట్టు,
సెమీ పట్టులోనే మనకి ఇది హెవీ వస్తుంది.
చాలా బాగుంది బార్డర్ ఇదంతా చూడండి. కలర్ కూడా ఎక్సలెంట్ ఉందండి.
కాపర్ జరీలో వార్ప్ వస్తుంది అక్క. ఇది మనకు బ్లూ థ్రెడ్ వస్తుంది వీవింగ్.
ఆహా, ఓకే, ఆహాహా,
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్రొకెట్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది అక్క. ఇవైతే మనం లాస్ట్ టైం కూడా సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పెట్టాము అక్క. ప్రజెంట్ కూడా సేమ్ ప్రైజే. డిజైన్స్ కొత్త డిజైన్స్ వచ్చాయి.
ఓకే, జస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీలోనే ఇప్పుడు కూడా
డిజైన్స్ అయితే మారాయి అక్క.
మారాయి. అవును, సరే ఇంత తక్కువ ప్రైస్ అంటే
ఇవైతే లాస్ట్ టైం లేవు.
ఇది ఫస్ట్ మనం చూసిన డిజైన్లో బ్లూ కలర్. ఇది ఇంకొక ప్యాటర్న్లో అండి. చాలా బడ్జెట్లో
ప్రైస్ ప్రైస్ అయితే సేమ్ అన్నీ ఒకటే.
సిక్స్టీన్ ఫిఫ్టీలోనే వస్తాయి. ఇంకా పిల్లలకి లెహంగాస్, హాఫ్ శారీస్ అట్లా ట్రై చేయాలన్నా కూడా చాలా బెస్ట్ ప్రైస్. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ కదా, మనం ఫుల్ గేరా పెట్టించుకొని ఎలా అయినా మనకి నచ్చినట్టు స్టిచ్ చేయించుకోవచ్చు అట్లా అయినా.
బార్డర్స్ కూడా మనకు బాగా వచ్చాయి అక్క, ప్యూర్ లాగా సేమ్. ఇది కూడా మనకి కలర్ కొత్త కలర్ వస్తుంది అక్క. ఇవన్నీ కలర్స్.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం వెంటనే పర్చేస్ చేసుకోండి.
మెయిన్ స్మాల్ డిజైన్స్ చాలా వచ్చాయి, మంచి కొత్త డిజైన్స్ వచ్చాయి అక్క ఇందులో అయితే. నెక్స్ట్ అయితే ఉప్పాడ అక్క, లైట్ వెయిట్లో ఇవి మనం డైలీ చూపిస్తూనే ఉంటాము.
ఓకే,
మనకు మంచి సేల్ ఉంది ఇది.
ఉప్పాడ చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్ అండి, చాలా హై డిమాండ్ ఉన్న చీరలు కూడా.
మనకైతే ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది అక్క. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి బుట్టా వస్తుంది. టూ సైడ్ కడ్డీ బార్డర్ వస్తుంది అక్క. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అక్క.
ఓకే,
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవైతే మార్కెట్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఫోర్ థౌజండ్ రూపీస్.
అవునక్క. కలర్స్ ఇవన్నీ
చూసారా, చిన్న బూటాతో మీనా వీవింగ్తో ఇలా చాలా ఉంటాయి. కడీ బార్డర్తో కొన్ని,
ఇవి చాలా ఉన్నాయి అక్క. నేనైతే జస్ట్ శాంపిల్ చూపిస్తున్నా. మనకి లాస్ట్ టైం చూపించినట్టు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అక్క. ఇవి
బాటిల్ గ్రీన్, అట్లాగే లైట్ గ్రీన్లో చూడండి.
ఈ బుట్ట మంచి హైలైట్ అక్క. ఎల్లో, యాష్ కలర్. కలర్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. నేనైతే అన్ని చూపిలేను కాబట్టి కొన్ని చూపిస్తున్నా. ఫొటోస్ అయితే చాలా పంపిస్తాను. ఇవన్నీ అక్క.
ఓకే, ఇంకొక వెరైటీ ఇప్పుడు.
నెక్స్ట్ వచ్చేసి బనారస్ ప్యూర్ అక్క, కతాన్ పట్టు, సిల్క్ మార్క్ కూడా వస్తుంది.
కతాన్ పట్టు.
అవునక్క.
మనకి చాలా లైట్ వెయిట్ వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది అక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్కి అయితే బుటా వస్తుంది అక్క. ఇలా
ఓకే,
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుటా వస్తుంది. బార్డర్ కూడా మనకి కుట్టు బార్డర్ లాగా వస్తుంది. ఈ మార్కెట్లో అయితే సిక్స్టీన్ థౌజండ్ అలా ఉన్నాయి అక్క. మనం కూడా ట్వెల్వ్ ఫైవ్ సేల్ చేసాము. ప్రజెంట్ అయితే ఒక థర్టీ శారీస్ దాకా ఉన్నాయి. ఆఫర్లో ఇస్తున్నాం అక్క. Only just nine thousand rupees మాత్రమే.
నైన్ థౌజండ్ రూపీసా?
అవునక్క,
Banaras pure katan
pure silk mark వస్తుంది.
ఇప్పుడు ఆఫర్లో అంటండి నైన్ థౌజండ్ రూపీస్లో.
ఇవన్నీ కలర్స్ మనకి ఇంగ్లీష్ షేడ్స్ కూడా ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి. కాంబినేషన్స్ కూడా మనకి మంచి కాంబినేషన్స్ అయితే వచ్చాయి ఇందులో.
సో ఇది కూడా బాగా ట్రెండ్ కలర్ అండి. ఇది chocolate brown with red colour combination.
ఇవన్నీ అక్క ఇలా వస్తాయి. నెక్స్ట్ అయితే ఈ టూ గ్రామ్ సెమీలోనే మనకి హెవీ క్వాలిటీ వస్తుంది అక్క.
ఓకే, టూ గ్రామ్ సెమీలోనా?
అవునక్క,
ప్యూర్ దానిలానే ఉంది బార్డర్ అదంతా చూస్తే.
అవునక్క, కానీ మనకి సెమీ వస్తుంది. ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం కాపర్ జరీ విత్ మీనా వస్తుంది. కంచి బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది అక్క.
చాలా గ్రాండ్గా ఉంది. ప్లస్
బ్లౌజ్ కూడా మనకి ఇలా స్మాల్ బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
కొత్త డిజైన్తో వచ్చిందండి, బాగుంది.
ఇలా వస్తుంది అక్క శారీ మొత్తం. ఇవైతే త్రీ ఫైవ్ నార్మల్ ప్రైస్ అయితే, ఇప్పుడైతే జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం అక్క.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడా?
అవునక్క,
సో ఇవి కూడా అండి చాలా కొత్తగా ఉన్నాయి. అసలు బార్డర్స్ చూసారా, చీరలో కానీ కలర్స్లో కానీ సేమ్ మనకి ప్యూర్ అన్నట్టుగానే కనపడుతున్నాయి. Two thousand five hundred rupees అంట.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా అక్క, ఇంకా ఉన్నాయి. ఫొటోస్ అడిగినప్పుడు మనం ఫొటోస్ కూడా ఇంకా షేర్ చేస్తాం. ఇవన్నీ అక్క.
చూసారు కదా, ఈ విధంగా డిజైన్స్ అయితే ఉన్నాయి. Two thousand five hundred range లో వచ్చేస్తాయి.
సో ఇలా అన్నమాట వీడియో అయితే చూసారు కదా, మనకి చాలా మటుకి ఆఫర్లో ఇస్తున్నారు, అసలు మిస్ చేసుకోవద్దు. లైట్ వెయిట్లో కావాలి అనుకున్న వాళ్ళకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. వాటితో పాటు ప్యూర్ బ్రైడల్ పట్టు కలెక్షన్స్ కూడా ఉంటాయి. అవి కూడా పెళ్ళిళ్ళ కోసం మీకు స్పెషల్గా తీసుకోవాలి అంటే అవి కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఈ వీక్ గివ్ అవే విన్నర్ ఎవరో చూద్దామండి. ఆల్రెడీ మనకి డ్రాలో ఉన్న వాళ్ళ చిట్స్ అయితే ఉన్నాయి, లైవ్లో చూడొచ్చు. లాస్ట్ వీక్ అనౌన్స్ చేశారు కదా ఆర్డర్,
లాస్ట్ వీక్ కూడా చేయాలక్క. ఇప్పుడు లాస్ట్ వీక్ మనం పేపర్స్ రాయలేదని చేయలేదు, అది కూడా ఇప్పుడే చేస్తాం అక్క.
అదే అదే టూ అనౌన్స్ చేస్తారా?
అవునక్క. వరలక్ష్మి అక్క,
వరలక్ష్మి గారు కంగ్రాచులేషన్స్.
కాల్ చేస్తాను
కాల్ చేస్తారా? చేయండి. సో ఈ వీక్ అయితే వరలక్ష్మి గారు గివ్ అవే విన్నర్. చూడాలి, రింగ్ అవుతోంది.
హలో.
సార్.
ఏమి?
నమస్తే సార్.
నమస్తే అండి, ఎవరండి?
సార్ వరలక్ష్మి మేడం లేదా సార్?
ఆ, కొద్దిగా నేను బయట వచ్చినానండి, ఫోన్ నేను ఇంట్లో ఇంట్లో లేదు. మీరు?
మేము రు- మేము ఋషి హ్యాండ్లూమ్స్ నుంచి కాల్ చేస్తున్నాం సార్.
ఓకే.
అయితే మేడంకి గివ్ అవే వచ్చింది సార్. మా దగ్గర శారీ తీసుకున్నారు మేడము,
ఆ, తీసుకోనున్నారు.
అది గివ్ అవే మేడంకి వచ్చింది సార్.
ఓ నిజంగానా?
సిక్స్టీన్ థౌజండ్ శారీ వచ్చింది సార్.
సిక్స్టీన్ థౌజండ్ ఓయమ్మా.
అది మీరు ఒకసారి మాకు అడ్రస్ పంపిస్తే మేము మీకు కొరియర్ చేస్తాం సార్.
పంపిస్తా. ఎట్లా ఎట్లా అడ్రస్ వాట్సాప్ చేయమంటారా మీకు?
వాట్సాప్ చేయండి సార్.
ఓకే అండి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా వైఫ్ చేత పంపిస్తాను తమకు address.
Okay okay sir, thank you sir, congratulation sir.
Okay, thanks thanks అండి.
Okay sir.
Okay అండి.
చూసారు కదా విన్నర్ వరలక్ష్మి గారు. నెక్స్ట్ తీద్దామా?
Vasanthi అక్క
వాసంతి. వాసంతి గారు కంగ్రాచులేషన్స్ అండి. ఈరోజు వి పైన లక్ ఉన్నట్టుంది, చూద్దాం.
ప్రస్తుతం బిజీగా ఉంది.
బిజీ వస్తుంది అక్క,
దయచేసి తరువాత ప్రయత్నం.
ఓకే, సో ప్రస్తుతం అయితే బిజీగా ఉన్నారంట, మళ్ళీ ట్రై చేస్తారా?
మళ్ళీ ఒకసారి
ఓకే,
నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి తరువాత
బిజీ వస్తుంది, మళ్ళీ call చేసినప్పుడు
yeah
ప్రయత్నించండి.
చెప్తాం అక్క.
yeah okay, no problem.
आपके द्वारा डायल किया गया नंबर।
So Varalakshmi గారు అండ్ వాసంతి గారు కంగ్రాచులేషన్స్.
రెండు సిక్స్టీన్ థౌజండ్ పడుతున్న శారీసే అక్క.
శారీసే, పట్టు చీరలు.
ఇంకా మీకు అందులో కావాలన్నా ఫొటోస్ పంపిస్తాము, మీకు అవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు అదే కాకుండా వేరేది కావాలన్నా పంపిస్తాము అక్క.
Okay, nice. అలా ఇవి కూడా గివ్ అవే ఉంది, ఆల్రెడీ అనౌన్స్ చేశాను కదా. సో ఏ చీర తీసుకున్నా కూడా మీరు లక్కీ డ్రాలో ఇక్కడ పాల్గొనడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. Thank you so much for watching.